బంధువులు ఎవరు వచ్చినారని చెప్పినారు.
అయ్యా, మా మిస్సెస్ వచ్చింది. మీకు అంజనరావు గారు పరిచయం కదా? వాళ్ళ కలీగ్ మా మిస్సెస్ అపర్ణ అని, చైల్డ్ రైట్స్ కమిషన్ దీనిలో సార్, చైల్డ్ రైట్స్ కమిషన్ వాళ్ళు member.
ఎక్సైజ్లో. అచ్చా అచ్చా. గారి గారు
Thank you, thank you sir. నమస్తే.
Wish all the best.
Thank you.
మొన్నటిదాకా మున్సిపల్ చైర్మన్ వారు జిల్లా పరిషత్ కలిసారా?
కలిసారు, కలిసారు.
లక్ష్మయ్య గారు శ్రీనారాయణ గారు జిల్లా లైబ్రరీ చైర్మన్గా చేశారు.
మీరు కలవలేదు.
He was thrice municipal chairman of this town, Srinarayana Reddy. Degree college here for girls. తర్వాతి కాలంలో ఒక బీసీ కూడా ఇద్దామనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నప్పుడు, ఈ జిల్లాకు బీసీ కాలేజ్ ఇచ్చినట్టు సీఎం గారిని ఒప్పించి, ఆ రోజు మీరు ఎట్లా డిగ్రీ కాలేజ్ ఇస్తున్నారు కాబట్టి అంతా ఉంటుంది, ఓన్లీ మేము కోర్సెస్ ఒకటి అగ్రికల్చర్ పెట్టుకుంటామని చెప్పినాం. So that it becomes agriculture college, ఒక ప్రొఫెషనల్ కాలేజ్ వస్తుంది ఆడపిల్లలకి. అంటే దాని ప్రొసీజర్ ఏంటంటే జస్ట్ యాక్ట్ అమెండ్మెంట్ చేయాలి, university act. University constituent colleges కాక అదర్ కాలేజెస్ కూడా అప్లికేషన్ వచ్చేటట్లుగా యాక్ట్ను ఎనేబుల్ చేస్తే సరిపోతుంది. అంటే చిన్న అమెండ్మెంట్ అంటే we carried out the amendment also in the house. After that we got the college. Rental అకామిడేషన్లో నడుస్తుంది. గవర్నమెంట్ నిధులు లేవు కాబట్టి ఇమీడియట్గా ఏం చేద్దామని 1.5 క్రోర్ నేను సిఎస్ఆర్ ఫండ్ చెక్స్ తీసుకొచ్చి పెట్టాను. ల్యాండ్ అలొకేట్ చేయించాను. ఏదో ఒక బ్లాక్ స్టార్ట్ చేద్దాం. ఒక బ్లాక్ స్టార్ట్ చేస్తే ఏమవుతుందంటే, నెక్స్ట్ గవర్నమెంట్ ఎవరిదైనా ఉండేది, నెక్స్ట్ రిప్రజెంటేటివ్స్ ఎవరైనా ఉండండి, గవర్నమెంట్లో పోయి కనీసం కాలేజీ నడుస్తుంది, ఇంత బ్లాక్ స్టార్ట్ అయింది, మిగతా మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలని అడగడానికి ప్రాతిపదిక ఉంటుంది. అది మొదలు తెచ్చింది.